కొంచెం బ్యాక్ రండి అన్న ప్లీజ్.
దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా ఈ ఉద్యమాలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్ పార్టీ స్టేట్ ఆదేశాల మేరకు ఈరోజు మేము కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఈ ఉద్యమాన్ని చేపట్టాం. ఇప్పుడు అందరూ కూడా ప్రజలు గమనించాల్సింది ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ కల్తీ మద్యం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముందంతా కూడా మద్యము అమ్ముతా ఉంటే మద్యం అంతా కూడా మద్యం మీద ఎన్నో కేసులు పెట్టి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాయకులకందరికీ భయభ్రాంతులను చేసి నాయకులకందరికీ అరెస్ట్ చేసి రిమాండ్లకు పోయిండే పరిస్థితులు కూడా మీరు గమనించారు. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం పైబడినప్పటికీ కూడా ఈ మద్యం షాపులు, కల్తీ మద్యము, వీధి వీధికి రెండు మద్యం దుకాణాలు పెట్టి ఆడోళ్ల మాన ప్రాణాలకు భంగం కలిగిస్తూ వాళ్ళు అసలు ఇంట్లో తాలిబొట్లు తెంచుకునే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే ఈ కల్తీ మద్యాన్ని తాగి లివర్స్ పాడై, కిడ్నీలు పాడై ఎంతో మంది ప్రజలు చనిపోతున్నారు. భర్తలు కోల్పోయిన వాళ్ళు, బిడ్డలను కోల్పోయిన వాళ్ళు, అలాగే తండ్రులను కోల్పోయిన ఆడపిల్లలు ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రజలు గమనించాల్సింది, ఈ కల్తీ మద్యం మీద పోరాటాలు చేయండి. ఈ కల్తీ మద్యం నిలిపే వరకు కూడా మీరు ఆపద్దండి. ఎందుకంటే కల్తీ మద్యం అనేది అది పాయిజన్ కంటే కూడా చాలా డేంజరస్ అయిన విషయం. కల్తీ మద్యం గురించి ఈరోజు మాట్లాడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఉండే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది కూడా వీళ్ళందరూ కూడా జయచంద్ర నాయుడు లాంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్లే, వాళ్ళందరినీ కూడా తెలుగుదేశంలోకి తోసేసినారు అని ఒక మాట చెప్పారు. అంటే తెలుగుదేశం అందుకనే మేము సస్పెండ్ చేసేసినామని చేతులు దుడుకునే దానికైనా సస్పెండ్ చేసి చూపించినారు. ఈరోజు ఆయనకు భయంగా మేము పబ్లిక్గా అడుగుతున్నాం, అలాంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతో మంది మా నాయకులు ఉన్నారు, మా పార్టీలో ఉండేటోళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు నెల్లూరు జిల్లాలో, అనంతపురం జిల్లాలో మా వాళ్ళందరూ కూడా పోయినారు. మళ్ళీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే చేస్తారా అని మీకు ఈ సభాముఖంగా అడుగుతున్నా. మా వాళ్ళందరినీ సస్పెండ్ చేసేస్తే అప్పుడే మీకు మేము నిజమైన నాయకుడిని ఒప్పుకుంటాం. చేయగలుగుతారా? వాళ్ళందరినీ చేర్చుకొని ఈ రోజు ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకందరికీ కూడా వైఎస్ఆర్సీపీకి అంటకట్టి కుందేలుకి మూడు కాళ్ళంటే మూడు కాళ్లే అనేటట్లు నిరూపించే దానికోసం ఈ కల్లిబొల్లి మాటలు చెప్తున్నారు. కానీ ప్రజలు కళ్ళు మూసుకొని రేరు. ఎందుకంటే ప్రజలందరూ అన్ని విషయాలను గమనిస్తున్నారు. తెలుగుదేశం చేస్తున్న ఈ నీచాతి నీచ పనులకు అందరికీ కూడా ఈ డ్రామాలకు అరికట్టే రోజు ముందుంటుంది. తప్పకుండా జగనన్న ప్రభుత్వం వస్తుంది. జగనన్న సీఎం అయ్యేది ఖాయం. ప్రజలు ఇప్పుడే ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయి, జగనన్నకు ఓటేసి గెలిపించాలని ఉండారు. దీనికోసం మహిళా సమాజం అంతా వచ్చి ఇక్కడ ఈ ఆఫీస్ ముందర ఈ రోజు మెమరాండం ఇచ్చి మా బాధను వ్యక్తపరుస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా కళ్ళు తెరిచి ఎవరైతే తాగుకు బానిసలై ఉంటారో వాళ్ళు కళ్ళు తెరిచి లేబుళ్ళు చూసుకోండి. దొంగ లేబుళ్ళు, దొంగ బాటళ్ళు, దొంగ మందు దొంగలే తయారు చేస్తున్నారు. కాబట్టి దీన్నంతా గమనించి మీరందరూ మేల్కొని మీ ప్రాణాలు మీరే కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ జై హో జగనన్న.